నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. దొంగతనం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలంలో ఆదివారం రాత్రి జరిగిన దొంగతనం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కుటుంబంతో కలిసి వేరే గ్రామానికి వెళ్లిన మల్లప్ప ఉన్న ఇంటి తాళాలు పగలగొట్టి దొంగలు లోపలికి ప్రవేశించి క్యారీ బాక్స్ లో ఉన్న సుమారు 10 లక్షల విలువైన బంగారు నగలు అపహరించారు. తిరిగి వచ్చిన మల్లప్ప ఇంటి తాళాలు పగలగొట్టబడి ఉండటం గమనించి విలువైన బంగారం కనిపించకపోవడంతో షాక్ గురయ్యాడు. వెంటనే గాలివీడు పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. సమాచారం అందుకున్న ఎస్ఐ రామకృష్ణ సంఘటన స్థలానికి చేరుకుని క్లూస్ టీం సహాయంతో ఆధారాలు సేకరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు సాగిస్తున్నట్లు తెలిపారు. ఈ ఘటనతో గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల గ్రామంలో రాత్రి వేళల్లో చోరీలు పెరుగుతున్నాయని వారు పేర్కొన్నారు. రాత్రిపూట గస్తీ బలపరచాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పోలీసులు ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని సూచించారు.
చిన్నప్పుడు తెచ్చిన బుజ్జి ఉంగరం మామ గుర్తు కట్టే పెట్టుకుంటాము నేను ఆయన పెట్టుకొని.